వర్డ్‌లో మీరు చెప్పే ప్రతి మాట కూడా అటు అంటే లేడీస్ ఒకరే అని కాదు మేడం, చాలా మందిని కూడా ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు మిమ్మల్ని, మీ మాటల్ని వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకంటే మీరు సనాతన ధర్మాన్ని ఎంత గౌరవిస్తారో అందరికీ తెలుసు. మన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యంగా చెప్పాలి అంటే మీరు మాత్రమే సనాతన ధర్మానికి నిదర్శనం అంటారు.
మీ మంచితనం, అది మీ మంచితనం
ఎందుకంటారంటే ఎందుకంటారంటే ప్రతి మాట కూడా అలా ఉంటాయి. అలాంటిది ఇప్పుడు ఇక్కడ మనకి ఇంకా అఘాయిత్యాలు, అమ్మాయిల పైన అత్యాచారాలు పెరుగుతున్నాయి. అంటే ఆడదానిలో తనకున్న శక్తిని తను గుర్తించలేకనే ఇలా లోబరుస్తు లోబర లోబర్చబడుతున్నారంటారా?
కాదు. స్త్రీలో సపోజ్ ఒక ఇంట్లో జరుగుతోంది అనుకోండి అత్యాచారం, ఆమె ఒంటరిది అయిపోయింది కాబట్టి అత్యాచారం జరుగుతుంది.
ఎస్.
పది మంది ఉన్న గుంపు నువ్వు కొట్టగలవా? కానీ ఒక మగవాడు ఒక స్త్రీని ఎందుకు కొడుతున్నాడా, ఒక అత్యాచారం ఎందుకు జరుగుతుందంటే వాడికి తెలుసు ఆవిడ బలహీనురాలు, ఆవిడ ఒంటరిది అని. కానీ స్త్రీ బలహీనురాలు కాదు, యాక్చువల్లీ ఒంటరిది అయిపోయింది. ఎందుకు ఒంటరిది అయిపోయింది?
అదే
ఒక పురుషుడు నిన్ను నీ మీద అత్యాచారం చేస్తుంటే ఇంకో పురుషుడి సహాయం ఎలాగో తీసుకోలేవు, కానీ నీకు ఎవరి సహాయం కావాలి? అప్పుడు ఇంకో మహిళ సహాయం కావాలి.
మహిళ సహాయం కావాలి.
First point. Second point, సమాజమే నాకెందుకు అనుకున్న మానసిక స్థితిలో వచ్చేసారు. నీ పక్కింట్లో దుర్మార్గుడు వచ్చాడు, వాళ్ళు ఎవడో ఒకడు వచ్చాడు ఫస్ట్ నీ పక్కింట్లో, కనీసం ఉంచాలి నువ్వు. నీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారా? అసలు ఎవడు వీడు కొత్తవాడు, వీడు బ్యాచులరా, ఎవరు వీడు, ఎందుకున్నాడు ఇక్కడ? ఎందుకే పూర్వం ఏం జరిగేదంటే అమ్మా, పూర్వం అంటే చాలా వందల సంవత్సరాల క్రితము ఎవరైనా కొత్తగా అద్దెకు దిగారంటే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళ ఇంట్లో పాలు కూడా వీళ్ళే పొంగించేసి, వాళ్ళ ఇంట్లో సామాన్లన్నీ వీళ్ళే సర్దించేసి ఎంత కలిసిపోతారంటే వాడి పుట్ట పూర్వత్రాలు, అమ్మ నాన్న తాత ముత్తాతలదంతా వీళ్ళ దగ్గర రికార్డు ఉండేది.
ఎస్.
దానివల్ల ఏమయ్యేదంటే వాడెవరు, వాడింటికి ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు. మనం ఎంత ఫస్ట్ సంజయ్ జహాంగీర్ అని ఒకడు ఉన్నాడు తెలుసా నీకెవరా?
పేరు విన్నా మేడం, కాకపోతే ఎందుకంటే తాతయ్యనే కాదా అని చెప్పేసి.
అదే కన్ఫ్యూజ్ అయిపోయావు. రాహుల్ ఇప్పుడున్న ఇప్పుడు ఇప్పుడున్న కాంగ్రెస్ లో రాహుల్ జహాంగీర్ ఉన్నాడా, వాళ్ళ చిన్నాన్న.
ఎస్. ఎందుకంటే
భయంకరంగా ఏం చేశాడంటే పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ తోసేశాడు మన మీదకి. లేకపోతే మీరు చూడండి, మీ అమ్మమ్మ గారికి ఎంతమంది పిల్లలు?
మా అమ్మమ్మకి ఎనిమిది మంది.
Very good. మీ నాన్నమ్మ గారికి ఎంతమంది పిల్లలు?
నాన్నమ్మకి ఒక్కడే నాన్న.
సరే, ఏదో కారణం చేత పోనీ ఆయన పైన వాళ్ళకి అమ్మ అంటే ఏదో కారణం చేత ఒక్కడే పుట్టాడు.
అంటే మా అమ్మకి అడగలేదు, మా అమ్మకి ఎనిమిది మంది.
అబ్బా అయ్య బాబోయ్,
మేము <laughs> నేను చిన్నదాన్ని లాస్ట్ చిన్నది.
వెరీ గుడ్. మీ నాన్నగారు వైపు అంటే ఒక్కరే అన్నారు మీరు, నాన్న ఒక్కడే, కారణ కారణం చేత అంతే కదా.
ఆ నాన్నగారు ఒక్కరు కాబట్టి అందుకే నాకు అందరు కావాలనుకున్నాడు.
లేకపోతే కాబట్టి ఏంటంటే ఇప్పుడు మా అమ్మమ్మ గారు ఉన్నారు అనుకో, ఆవిడకి పద్నాలుగు మంది సంతానం. మా నాన్నమ్మ గారు ఉన్నారు అనుకో, పన్నెండు మంది సంతానం.
ఎస్.
కానీ అంటే మనకేమీ తక్కువ మంది పిల్లల్ని కనే అలవాటు భారత భూమికి హిందువులకు లేదు.
అవును.
ఆలోచించింది, నేను చాలా పెద్ద పాయింట్ చెప్తున్నాను.
అవును. అవును. అవును మేడం.
కానీ కంటిన్యూస్గా మన నెత్తి మీద రుబ్బారు.
మీరు ఆ!
ఏమని వాడు ఎస్పెషల్లీ ఆ సంజయ్, ఏంటి పిల్లలు పుట్టే పిల్లలు పుట్టకుండా బలవంతంగా లాక్కెళ్ళి లాక్కెళ్ళి ఆపరేషన్లు అయిపోయాయి ఆ కాలంలో.
ఆ! హ్మ్.
దానివల్ల ఏమైందంటే పైగా ఇది చిన్న కుటుంబం, చింతలు లేని ఎంత దుర్మార్గం చూసావా తల్లి, బ్రెయిన్లకు ఎలా ఫీడ్ చేశారు చూడు, ఒక రాంగ్ సీడ్.
చింతలేని కుటుంబం. ఆ! అవును. అవును. ఒక్క బిడ్డే ముద్దు అని కూడా పెట్టారు.
ఆ ఇద్దరు ఇద్దరు ఏమిటో ఉందో ఆపై ఇంకా వద్దు ఏదో ఉంది ఇలా పాతగా నేను రేడియోలో వింటూ ఉండేదాన్ని.
మరి ఆ ఒక్క
అంటే దీనివల్ల ఏం చేశారంటే కాన్స్టెంట్గా చిన్న ఫ్యామిలీస్ చేయడం, చిన్న థింకింగ్ ఇవ్వడం, ఇంతకన్నా నాకు ఒకటితో సంబంధం లేదు అని డిటాచ్మెంట్ క్రియేట్ చేశారు.
హ్మ్. చేశారు. నిజం.
దీనివల్ల ఏమైంది అని అంటే ఏదైనా ఇంతే ఇంతే ఇంతే, నాకెందుకు వాళ్ళ గురించి నాకు ఇప్పుడు తొమ్మిది మంది పది మంది ఆరు మంది ఐదు మంది ఉండే కుటుంబాల్లో ఏమవుతుందంటే మన అందరి గురించి ఆలోచించే మనస్తత్వం ఉంటుంది.
అవును. అవును.
ఇద్దరే ఉండి ఆ తర్వాత ఒక్కళ్ళే చివరికి డింకు పేరుతోటి అసలే లేని నీవు పరిస్థితికి వచ్చినప్పుడు
అది అది వస్తున్నాయి. హ్మ్.
వచ్చేసినప్పుడు నువ్వు నీ పక్కింట్లో ఎవడున్నాడో నీకు ఎలా తెలియాలి?
హ్మ్. అంతే.
అయిపోయింది కదమ్మా, you become selfish.
అంతే.
ఒకటి, నీ పక్కింట్లో ఎవరున్నారో నువ్వు చూడదలుచుకోవట్లేదు, ఆడపిల్లల్ని ఎవరు దింపుతున్నారో నువ్వు చూడదలుచుకోలేదు, మీ ఆడపిల్లలు ఎవరిని ఇష్టపడుతున్నారో లేకపోతే నీ కొడుకు ఎవరిని ఇష్టపడుతున్నారో నువ్వు తెలుసుకోదలుచుకోలేదు.
ఆ!
అయిపోయింది కదా. మరి నువ్వెవరు ఇంకా
అది నిజం మేడం.
వ్యక్తిగా? ఇంకా నువ్వు ఎవరు? ఇంకా నువ్వు మనిషి ఎందుకు అయ్యావు? జంతువులకు ఒకరితో ఒకరితో ప్రేమ లేదు, ఒకరితో ఒకరితో బంధం లేదు, నువ్వు మనిషి ఏంటి?
హ్మ్.
ఇంకా నువ్వు కూడా ఒక జంతువే కదా. నేనేం మాట్లాడాలి అలాంటి సమాజం గురించి?
కళ్ళ ముందు జరుగుతుంటే కూడా నాకు సంబంధం లేదని ఎళ్ళిపోతున్నారు. అలాంటి సమాజం ఏర్పడింది ఈరోజు.
ఇప్పుడు నేనేం చెప్పను అలాంటప్పుడు? ఏం చెప్పగలుగుతాను? ఆడకూతురికే ఏం చెప్పగలుగుతారా? తల్లి నువ్వే కాస్త జాగ్రత్తగా ఉండమ్మా అని నేను చెప్పగలను, కానీ నువ్వు విచ్చలవిడిగా వెళ్ళిపో నేను ఎలా చెప్పగలను?
అవును. నిజంగా. చెప్పలేము. చెప్పలేని పరిస్థితులొచ్చాయి.
అది ఎందుకు వచ్చింది? సమాజంలో ఒక కుటుంబంలోనే ప్రేమలు లేవు ఈరోజు.
హ్మ్. యెస్.
భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత లేదు.
యెస్.
ఈ అత్తగారులు మామగారులు అమ్మలు నాన్నలు టీవీ సీరియళ్ళ ముందు కూర్చుంటున్నారు. అందులో ఏమిటేమిటో ఉంటాయమ్మా బాబోయ్, నిజంగా సైకలాజికల్ గా ట్రామా అది.
యెస్.
నిజంగా కోడళ్ళు ఏవో చేసేసి అత్తగారులను చంపేస్తుంటారు, అత్తగారులు ఏవో చేసి కోడళ్ళని చంపేస్తుంటారు.
అవును.
పైగా ఎవరికి కూడా ఇంతవరకు కూడా చెప్పాను, ఇంతవరకు వెయ్యి రెండు వేల కోట్ల వ్యాపారం కన్నా తక్కువ అసలు ఈ టీవీ సీరియల్స్ మాట్లాడినే మాట్లాడు.
అవి చూసి కూడా బయట జరుగుతున్నాయి అనుకోవచ్చా?
అదేంటున్నానమ్మా. సో ఈ సీరియల్స్ మిమ్మల్ని ఒక ప్రపంచాన్ని తీసుకుపోతే ఇంకోటి తెలుసా, ఎంటైర్ టీవీ ఛానల్స్ అంతా ఇంటర్నేషనల్లీ కంట్రోల్డ్ ఇవి.
అవును. అవును. నిజం.
నిజం చెప్పడం అంత ఈజీ కాదు. వీటిలో చెప్తే వాళ్ళకి శాటిలైట్ కనెక్షన్స్ ఉండవు, చాలా ఉంటాయి.
Yes.
It is a bigger scam than what we know. అందుకేం చేయాలి అప్పుడు? నిన్ను నువ్వు కాపాడుకోవడానికి నీ బుద్ధి ముందు ఓపెన్ అవ్వాలి.
అదే సనాతన ధర్మము.
మంచి మాట చెప్పారు మేడం. ఒక్క మాట అడుగుదాం.
చీకటిలో ఒక దీపమే సనాతన ధర్మం. సనాతన ధర్మం నిన్ను వెనక్కి లాగట్లేదు, వెనక్కి లాగిపోయి లోతులో పడిపోయి గొయ్యిలో పడిపోయిన నీకు ఒక చిన్న చిరుదీపం లాంటిది సనాతన ధర్మం.
నిజం, హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ నిజం మేడం. కానీ ఒక్కటి అడుగుదాం అనుకుంటున్నాను, ఇప్పుడు మీరు మాట్లాడుతుంటే నాకు అనిపించి అడుగుతున్నాను. మీరు అన్నారు ఒక మహిళ ఒంటరితనాన్ని చూసి అఘాయిత్యాలు జరుగుతున్నాయి అని చెప్పేసి, ఆ మహిళకి ఇంకో మహిళ తోడైతే శక్తివంతురాలు అవుతుంది, ధైర్యం చేస్తారు.
కానీ అలానే ఇంకా ఆ మహిళ ఎవరికో అమ్ముడు పోయి ఏ మహిళని అమ్మేస్తే కష్టం.
అది అది కూడా జరుగుతుంది.
అందుకే ఐకమత్యం అంటే
అది కూడా జరుగుతుంది.
అది కూడా ఏంటి అవే చాలా జరుగుతుంది.
అదే అంటున్నాను, ఒకే ఇంట్లో కూడా అత్త సపోర్ట్,
కేరళ ఫైల్స్ అంతా అవే కదమ్మా,
ఆడపడుచు సపోర్ట్ కావాలి అని చెప్పారు, మంచి మాట చెప్పారు.
కావాలి. పైగా ఆ ఇంట్లో తల్లిదండ్రులు కూడా, ఆ తల్లి కూడా కొడుకుల్ని అన్నదమ్ములని వాళ్ళని కూడా స్త్రీ స్త్రీ సంరక్షిత ప్రేరేపణగా, స్త్రీని మర్యాదించే దిశలో ప్రేరేపణగా, అంటే ఎంకరేజింగ్ ఇక్కడ పెంచాలి.
ఎస్, నిజం.
You have to మగవాడికి నేర్పించాలి. Is very emotional guy man is actually. మగవాడు చాలా ప్రేమపూరితమైన వ్యక్తి. ఆడవాళ్ళకన్నా మగవాళ్ళు చాలా ఇమోషనల్, చాలా ఎస్, మనమే చాలా ఇమోషన్స్ మనకే వాళ్ళకన్నా కొంచెం తక్కువ.
చెప్పొచ్చా మాట? అవును.
మనం లాజికల్ గా ఆలోచిస్తాం, చాలా లాజికల్ గా ఆలోచిస్తాం మనం.
మనం బయట పెట్టుకుంటాం, వాళ్ళు బయటపడరు అంతే.
ఏమీ లేదమ్మా, ఇదివరకు అందరూ బయటపడేవాళ్ళు. ఈ ఇంగ్లీష్ వెస్ట్రన్ స్టైల్ ఇది, మగవాడు ఏడవకూడదు, మగవాడు బయట పెట్టకూడదు, ఏమీ లేదు అట్లా. అందరూ ఒకే రకంగా ఉంటాయి, అందరికీ బాధలు, గషింగ్ ఫీలింగ్స్ అంతా ఒకే రకంగానే ఉంటాయి.
అంతే,
let live. అందరూ ప్రశాంతంగా ఇంట్లో తల్లిదండ్రులు పిల్లల్ని పెంచేటప్పుడు అన్యోన్యత, బంధము, భావము అన్ని వాళ్ళలో ఇచ్చి పెంచాలి. ఓ మంచి కొడుకు, ఒక మంచి కొడుకు రేపొద్దున మంచి వ్యక్తి అవుతాడు. ఆ మంచి వ్యక్తి సమాజాన్ని కాపాడతాడు. అలా ప్రతి తల్లి కనుక తన కొడుకుని పెంచుకోగలిగితే సమస్య ఎక్కడుంది చెప్పు. వాడు ఆడపిల్లలు చెప్తానా, ఒంటి గంట అయినా పర్లేదురా బాబు నువ్వు వెళ్ళరా అప్పు అంటాను. కానీ అలా స్త్రీ ముందు పడాలి. ఒక ఆటో డ్రైవర్ ఉన్నాడు అనుకో, ఆటో డ్రైవర్ తల్లికి కూడా కూతురు ఆడమనిషి మర్యాదలు తెలుసు కదా, కాబట్టి పెంచాలి, పెంచాలి, అలా పెంచాలి.
తెలుసు, ఎందుకు
ఆ కొడుకుకు మంచి చెప్పి నేర్పించాలి,
అదే నేర్చుకునేలాగా
పెంచాలి, తప్పదు.
మనుషులు కూడా చెప్పాలి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా నేర్పించాలి ఖచ్చితంగా. చెప్తేనే తెలుసుకుంటారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.